హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. చాలా చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ పొడి ఇంట్లోనే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని పచ్చళ్ళు తిన్నా కూడా ఈ ఫీల్ అయితే రాదనమాట, అంత బాగుంటుంది ఇడ్లీ పొడి. చాలా చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ పొడి ఇప్పుడైతే ఎలా తయారు చేయాలో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం రండి. ఇప్పుడైతే ఒక కప్ వరకు మినప్పప్పు తీసుకున్నానండి. ఇవి పూర్తిగా 50 గ్రాముల మినప్పప్పు. ఈ మినప్పప్పు మొత్తాన్ని ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని మనం మినప సున్ని ఉండల కోసం మినప్పప్పుని ఏ విధంగా అయితే రోస్ట్ చేసుకుంటామో అదే విధంగా నిదానంగా కదుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు నూనెను కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా నిదానంగా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పులు కానీ మిగిలిన పప్పులు కానీ మనం ఎంత మంచిగా రోస్ట్ చేసుకుంటామో దాన్ని బట్టే మనం చేసుకునే ఇడ్లీ పొడి టేస్ట్ అయితే ఆధారపడి ఉంటుంది. చాలా టేస్టీగా ఉండాలంటే కాస్త సమయం తీసుకొని ఇలా పప్పులను అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వస్తూ ఉంటుంది మినుములు వేగిన తర్వాత. ఇప్పుడు ఈ మినుములు మొత్తాన్ని మనం వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో అదే కప్తో ఒక పూర్తి కప్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ 50 గ్రాముల మినపప్పుకి 50 గ్రాముల పచ్చిశనగపప్పు యాడ్ చేస్తున్నామండి. ఈ కూడా పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి వేగిని అనిపించిన తర్వాత మంచి సువాసన వస్తుంది. అప్పుడు తీసేసుకొని అదే గిన్నెలోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పును కూడా తీసుకొని ప్యాన్లో వేసేసుకొని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కందిపప్పు చాలా త్వరగానే వేగుతుంది. పచ్చిశనగపప్పు మినప్పప్పు అయితే కాస్త సమయం తీసుకుంటే కానీ కందిపప్పు తక్కువ సమయంలోనే వేగిపోతుంది. ఈ పప్పుల్ని కూడా మనం అదే పళ్ళెంలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర అలాగే తెల్ల నువ్వులు వేగడానికి ఎంతో సమయం అయితే పట్టదండి, 2-3 నిమిషాల్లోనే వేగిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కాస్త ఒక చిటికెడంత ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ జీలకర్ర వల్ల మనం ఈ పప్పులు పొడి త్వరగా అరగటానికి సహాయపడతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకొని ఇవి మొత్తం పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి టప్ టప్ అని ఈ తెల్ల నువ్వులు అయితే పేలుతూ ఉంటాయి కదా, ఆ సమయంలో ఈ మొత్తం ప్యాన్లో ఉన్న మొత్తం పళ్ళెంలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పప్పు దినుసులు మొత్తం పూర్తిగా చల్లారేలోపు మనం ఎండుమిరపకాయలు కూడా తీసుకొని ఫ్రై చేసేసుకుందాం. దీంట్లోనే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మీ కారానికి తగినట్టు మిర్చి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 14 నుంచి 15 వరకు వేసుకున్నానండి. ఈ మిర్చి కాస్త వేగేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసి కరివేపాకు కాస్త క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం కరివేపాకు ఎక్కువగా యూజ్ చేయకూడదండి. ఇలా ఎక్కువగా యూజ్ చేసినట్టయితే కనుక కలర్ చేంజ్ అయిపోతుంది మనం చేసుకునే పప్పుల పొడికి, అలాగే కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది.
idli podi ఫ్లేవర్ అయితే రాదు. ఈ పప్పులు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని పప్పులు మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, పప్పులన్నీ మిక్సీలో వేసేసుకున్న తర్వాత దీంట్లోనే మనం రుచికి సరిపడా అంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగే మిక్సీ పట్టుకోవాలి. పూర్తిగా మెత్తగా స్మూత్గా అయితే పట్టకూడదండి, కొంచెం క్రంచీగా అనిపించేలాగా మనం పప్పుల పొడి అయితే మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఈ ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేసుకునేప్పుడు ఎండుమిరపకాయలు మెదగలేనట్టయితే కనుక పిండిని పక్కకు తీసేసి ఒక గుప్పెడు పిండి ఉంచి ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకుని పౌడర్ చేసేసుకొని తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవచ్చు. చూడండి, పూర్తిగా అయితే మెదిగిపోయాయి. ఇప్పుడైతే ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ వేసిన తాలూకు వేడి కానీ, ఇంకా పప్పులు ఇంకా చల్లారలేదు అనిపించినప్పుడు వేడి కానీ అవి మొత్తం పూర్తిగా పోయేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు కదుపుకుంటూ ఇలా ఉంచుకున్నామంటే కనుక పప్పులు అయితే బాగా వేడి తగ్గిపోతుంది. అప్పుడు మనం స్టోర్ చేసుకున్నా కూడా ఒక నెల పాటు నిల్వ ఉంటుంది. తర్వాత ఇలా ఇడ్లీలోకి వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, పప్పుల పొడి చాలా చాలా టేస్టీగా అంత హెల్తీగా ఉంటుందండి. పప్పులతో తయారు చేసే ఈ పొడి మనం అర్జెంటుగా ప్రయాణాలు చేసినప్పుడైనా, పొద్దు పొద్దున్నే చట్నీలు తయారు చేసేంత సమయం లేకపోయినా అంతే ఫ్రెండ్స్. మన వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.